హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు చేసుకునే 2 రకాల healthy breakfast చూపిస్తున్నానండి. వీటిని బ్రేక్ఫాస్ట్గానే కాదు, ఈవినింగ్ టీ టైంలో తినడానికి కూడా చాలా బాగుంటాయి. తక్కువ టైంలో ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా అయిపోతుంది. ఇంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి లేనప్పుడు అప్పటికప్పుడు ఈజీగా చేసుకునేది. అలాగే ఇంట్లో బ్రేక్ఫాస్ట్గానే కాదండి, స్కూల్కి పిల్లలకి లంచ్గా పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. వీటి టేస్ట్ మాత్రం ఒకదాన్ని మించి ఒకటి ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి ఈ breakfast. పిల్లలు, పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా ఈజీగా తినేస్తారు, చాలా బాగుంటుంది. కాబట్టి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీనికి కాంబినేషన్గా చట్నీయే అవసరం లేదండి, ఏ కర్రీతో అయినా తినొచ్చు. అలాగే మామిడికాయ పచ్చడితో తిన్నా కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు బియ్యం తీసుకుంటున్నాను. నేను ఇక్కడ రేషన్ బియ్యం తీసుకుంటున్నానండి. దీనితో చేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీ దగ్గర ఇవి గనక లేకపోతే లావు బియ్యం ఉంటే చేయండి, లేదంటే రెగ్యులర్గా వాడే రైస్తో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు దాంట్లోకి ఒక పావు కప్పు పెసరపప్పు వేసుకుంటున్నాను. పెసరపప్పు అనేది హెల్త్కి చాలా మంచిది కదా, కాబట్టి పెసరపప్పుతో చేసుకునే ఉత్తప్పం అనేది చాలా బాగుంటుంది. ఇవి రెండు కలిపేసుకొని ఈ విధంగా వాటర్ పోసి ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. బియ్యంలో డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బాగా ఒక 2-3 సార్లు బాగా కడుక్కున్నాక ఇప్పుడు ఆ వాటర్ తీసేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకోవాలండి. వాటర్ పోసుకున్నాక దీన్ని మీకు టైం ఉంటే నైటే నానబెట్టేసుకొని మార్నింగ్ చేసుకోవచ్చండి. ఒకవేళ టైం లేకపోతే మాత్రం మినిమం ఒక 3 గంటలన్నా నానబెట్టుకోవాలి. ఈవినింగ్ చేయాలనుకోండి మార్నింగ్ నానబెట్టుకోండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసుకోవడానికి చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే నైట్కి నానబెట్టేసుకున్నాను, మార్నింగ్ చూపిస్తున్నాను. పెసరపప్పు బియ్యం కూడా పూర్తిగా నానిపోయాయి. దాంట్లోంచి వాటర్ కంప్లీట్గా తీసేసుకొని ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. జార్ తీసుకొని ఈ బియ్యం పప్పును దాంట్లోకి వేసేసుకోవాలి. ఇలా ఓన్లీ బియ్యం పప్పునే వేసుకోవాలండి, వాటర్ ఏమాత్రం ఉంచొద్దు. దీంట్లోకి ఇప్పుడు ఒక 2-3 టేబుల్ స్పూన్ల నీళ్ళు మాత్రమే వేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేయొద్దండి, కొంచెమే వేసుకొని జస్ట్ అది తిరగడం కోసం వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నేను గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టు. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఈ బ్యాటర్ని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మిగతా బియ్యంని కూడా మొత్తం పట్టేసుకోవాలి. ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది వాటర్ అనేది ఎక్కువ పోయొద్దండి, పిండి అనేది లూజ్ అయిపోతుంది. మనకు బ్యాటర్ అనేది లూజ్ అయిపోయింది అనుకోండి, ఉత్తప్పం వేసుకోవడానికి కష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఉండాలి, వీడియోలో చూపిస్తున్నట్టు కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. అప్పటికప్పుడే మిక్సీ పట్టి వేసేసుకోవడమేనండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే దీంట్లోకి క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వీటిని సన్నగా తరుగుకోవాలండి. తరుక్కొని ఇలా వేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులో టమాటా వేసుకోవచ్చు, ఇంకా వేరే వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చండి. క్యాబేజ్ అలాంటివి అయితే కొంచెం ఫ్రై చేసుకొని వేసుకుంటే టేస్ట్ మరీ బాగుంటుంది. ఆకుకూరలైనా వేసుకోవచ్చు, చాలా మంచిది కదా హెల్త్కి. మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోండి. నేనైతే ఇవే వేసుకున్నాను. వీటన్నిటిని బ్యాటర్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. క్యారెట్ కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా వంట సోడా వేసుకుంటున్నాను. బేకింగ్ సోడా అంటారు కదా, అది కొంచెం వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదండి. కొంచెం వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, మనకు బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా ఉంది. మీకు కనుక కొంచెం లూజ్గా అయిందనుకోండి, 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు బ్యాటర్ అనేది మనకు పర్ఫెక్ట్గా ఉంది, రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ స్టవ్ పైన ఇలా వెడల్పాటి ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. అది వేడయ్యాక దాంట్లోకి 1 టీ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదండి. 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు ఒక గరిటెతో 2 గరిటెలు వేసుకోవాలి. మనకు ఎంత మందంగా కావాలనేది దాన్ని బట్టి వేసుకోండి. కొంచెం పల్చగా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం మందంగా వేసుకోవచ్చు. ఉత్తప్పంలాగా వేస్తున్నాం కాబట్టి 2 గరిటెలు వేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసుకొని 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి. చూడండి, 1 నిమిషం తర్వాత చూస్తే పైన పిండి కూడా తడారిపోయి మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోయిందిగా. రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. మనం రెండో వైపు వేసుకున్నప్పుడు కూడా ఆయిల్ వేయని అవసరం లేదండి, ముందు వేసిందే ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. దీన్ని కూడా ఒక హాఫ్ మినిట్ వరకు మూతబెట్టి ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి ఇలా పెట్టుకున్నప్పుడు. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవడం వల్ల లోపలి వరకు బాగా ఉడికి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, మంచి కలర్లోకి వచ్చింది కదా, రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ దాంట్లోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసేసుకొని నెక్స్ట్ కూడా వేసేసుకోవడమే. అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నామో బ్యాటర్ని కూడా. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా చేసుకుంటే healthy breakfast అనేది రెడీ అయిపోతుంది. మీకు ఈవినింగ్ టైంలో స్నాక్ లాగా చేసుకోవాలి అనుకుంటే మార్నింగ్ టైం నానబెట్టుకున్నా సరిపోతుంది. మినిమం 3 గంటలన్నా నానబెట్టుకోవాలండి, అలా అయితేనే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, రెండోది కూడా రెడీ అయిపోయింది కదా. దీన్ని కూడా ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. దీనికి మీరు కావాలంటే పల్లి చట్నీ లాంటిది కూడా చేసుకోవచ్చండి. ఎలాంటి చట్నీ లేకుండా మామిడికాయ పచ్చడితో తిన్నా కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ మామిడికాయ పచ్చడితోనే తిన్నాము, చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి తప్పకుండా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. పదే పదే ఈ బ్రేక్ఫాస్టే చెయ్యమంటారు, అంత బాగుంటుంది. కాబట్టి ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నెక్స్ట్ మన healthy breakfast recipe ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ఇది కూడా చాలా healthy breakfast అండి. అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే సింపుల్ రెసిపీ అనమాట. రవ్వ వెజిటేబుల్స్తో
ఇలా ఉత్తప్పం చేశారంటే వీటికి పక్కన చట్నీ కానీ కర్రీ కానీ ఏది అవసరం లేదండి, ఇలానే తినేస్తారు. పిల్లలకి లంచ్ బాక్స్గా పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దాంట్లోకి ఏదైనా ఒక కప్పుతో ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను. సూజీ అంటారు కదా దాన్ని.
ఒక కప్పు వేసుకోవాలండి. అలాగే అదే కప్పుతో అరకప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు పుల్లడుతుంటే పర్వాలేదు, మామూలుదైనా వేసుకోవచ్చండి. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్కి సరిపడా ఉప్పు వేసేసుకొని ఈ పెరుగు రవ్వ అంతా బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. పెరుగు కొంచెం చిక్కగా ఉందనుకోండి అరకప్పు వేసుకోండి. ఒకవేళ పెరుగు పల్చగా ఉంటే కనుక ఒక కప్పు వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక అరకప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఈ రవ్వ బ్యాటర్ అనేది మరీ తిక్కుగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉండాలన్నమాట. దీన్ని బట్టి మీరు వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే అరకప్పు మీద ఒక 2 టేబుల్ స్పూన్ అన్ని వాటర్ పట్టాయండి. దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇది ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 30 నిమిషాల పాటు పక్కన పెట్టాలి. ఎందుకంటే రవ్వ అనేది బాగా నానాలి కాబట్టి. అంతలోపు మనము కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్ ఒకటి పెట్టుకొని అది వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, అలాగే ఒక టీ స్పూన్ శనగపప్పు వేసుకుంటున్నాను. పచ్చి శనగపప్పు, ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. శనగపప్పు అనేది మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. తింటున్నప్పుడు పళ్ళకు తగులుతూ టేస్ట్ బాగుంటుంది కాబట్టి వేశాను. అలాగే పచ్చిమిర్చి సన్నగా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకును కూడా కొంచెం తరుక్కొని వేసుకోవాలండి. ఈ కరివేపాకు పచ్చిమిర్చి ఆయిల్లో కొంచెం చిటపటమనాలన్నమాట. ఇలా కొద్దిగా ఇది కూడా ఫ్రై అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి ఒక చిన్న సైజు ఉల్లిపాయను ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ కూడా ఆయిల్లో ఫ్రై అవ్వాలి, మరీ ఎక్కువ కుక్ అవ్వద్దండి. ఒక 50% వరకు కుక్ అవ్వాలన్నమాట ఉల్లిపాయ. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా 50% వరకు కుక్ అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి ఒక క్యాప్సికమ్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మీ దగ్గర వెజిటేబుల్స్ ఇవే అని కాదండి, ఏవి ఉంటే అవి వేసుకోండి. నేను ఇక్కడ ఒక పెద్ద క్యారెట్ని ఇలా సన్నగా తురుముకున్నాను. అలాగే కొద్దిగా క్యాబేజ్, వీటిని సన్నగా కట్ చేసుకోవాలి. వీలైనంత సన్నగా క్యారెట్ని అయితే తురుముకోండి. ఇలా వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు మాత్రం మీరు ఆల్రెడీ రవ్వలో వేశారు కాబట్టి చూసి వేసుకోండి, తక్కువే వేసుకోండి, తర్వాత చూసి కూడా వేసుకోవచ్చు. మీరు దీంట్లో పాలకూర వేసుకోవచ్చు అండి, మెంతికూర వేసుకోవచ్చు, ఆకుకూరలు కూడా వేసుకోవచ్చు, బీన్స్ కూడా వేయొచ్చు. బీన్స్ ఉంటే బీన్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ లేదు కాబట్టి వేయలేదు. మీ దగ్గర ఏ వెజిటేబుల్ ఉంటే అది వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక 10 మినిట్స్ వరకు బాగా కుక్ చేసుకున్నాక, మరీ మెత్తగా అవ్వద్దండి ఇవి, జస్ట్ కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఒక 50% వరకు కుక్ అయితే సరిపోతుంది. రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు రవ్వ బ్యాటర్ని చూద్దాము. ఈ రవ్వ బ్యాటర్లోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న మిక్చర్ ఉంది కదా, దాన్ని వేసుకోవాలన్నమాట. అది చల్లారినాక మాత్రమే వేసుకోవాలండి, వేడిగా ఉన్నప్పుడు వేసుకోవద్దు. చూడండి, మనం చేసిన బ్యాటర్ ఇంకొంచెం తిక్కుగా అయింది కదా, గట్టిగా. ఇప్పుడు కూడా మీరు వాటర్ని చూసి యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇప్పుడు ఇది వేసుకున్నాక కలిపి చూసి వాటర్ని యాడ్ చేసుకోవాలి. మరీ లూజ్గా ఉండొద్దు, అలా అని మరి గట్టిగా ఉండొద్దు. మనకి ఇడ్లీ బ్యాటర్ ఏ విధంగా ఉంటుందో అలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకున్నాక నేను ఇక్కడ ఒక 2-3 టేబుల్ స్పూన్ల వాటర్ వేసానండి, అది మీకు చూపించలేదు. చూడండి, ఇలా గట్టిగా ఉన్నందుకు వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ప్యానే ఉంది కదా, అదే పెట్టేసుకొని అది వేడయ్యాక దాంట్లోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదండి, 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దాంట్లోకి మనము దీన్ని స్పూన్తో తీసుకొని మరీ సన్నగా వేయొద్దండి, కొంచెం మందంగానే ఉండాలి. ఉత్తప్పం ఎలా ఉంటుంది ఆ విధంగానే వేసుకోవాలన్నమాట. స్పూన్తో వేసుకున్నాక ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ సన్నగా వేసారనుకోండి తీయడానికి కొంచెం కష్టం అవుతుంది. అలా అని మరీ మందంగా వేసారనుకోండి లోపల ఉడకదు. కాబట్టి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఉత్తప్పంలాగా వేసుకోండి. ఒకవైపు బాగా ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకున్నాక మూత పెట్టి నెక్స్ట్ రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండో వైపు వేసుకున్నాక కూడా మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల వెజిటేబుల్స్ మనం 50% వరకే కుక్ చేసుకున్నాం కాబట్టి ఈ టైంలో బాగా వేగిపోతాయి. మీరు కావాలంటే ఇక్కడ ఆయిల్ని మళ్ళీ వేసుకోవచ్చండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. డైట్ చేసే వాళ్ళైతే ఆయిల్ వేసుకోకున్నా పర్వాలేదండి, 1 టీ స్పూన్ ఆయిల్తో ఫ్రై చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. చూడండి, ఇలా రెండు వైపులా వేగినాక దీన్ని తీసి ప్లేట్లోకి వేసేసుకోవడమే. నెక్స్ట్ అదే ప్యాన్లోకి నేను ఇక్కడ ఆయిల్ కూడా వేయలేదండి, డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. మీరు డైట్ చేసే వాళ్ళైతే ఆయిల్ 1 టీ స్పూన్ ఆయిల్తోనే మనకు ఉత్తప్పం రెడీ అయిపోతుంది. టేస్ట్గా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ మనకు అందుతాయి కాబట్టి చాలా బాగుంటుంది. ఈసారి తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీని బ్రేక్ఫాస్ట్గానే కాదండి, ఈవినింగ్ టైంలో టీ టైంలో తినడానికి కూడా చాలా బాగుంటుంది. స్కూల్ నుంచి పిల్లలు వచ్చేసరికి, ఆఫీస్ నుంచి వచ్చే వరకు కూడా చేసి పెడితే చాలా హెల్దీ, ఒక్కటి తిన్నా సరిపోతుందండి. నైట్ డిన్నర్లో కూడా తినొచ్చు. దీనికి ఎలాంటి చట్నీ, సాసు అవసరం లేదు. మీరు కావాలంటే టమాటా సాస్ పెట్టుకోవచ్చు, డైరెక్ట్గా ఇలానే తినేయొచ్చు. ఎందుకంటే దీంట్లో మనము అన్నీ వేసాము, వెజిటేబుల్స్ అలాగే ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి కాబట్టి తప్పకుండా మీరు ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుతాం.